హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ భగవంతుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో భగవద్ రామానుజాచార్యుల గురించి తెలుసుకుందామండి. హైదరాబాద్లో ఉన్న సమతామూర్తి ప్రదేశానికి మేము వెళ్ళాము. దాని గురించి మాట్లాడుకుంటూ చూపిస్తానండి ఈరోజు. భగవద్ రామానుజాచార్యుల వారు శ్రీ పెరంబుదూరు, తమిళనాడులోని శ్రీ పెరంబుదూరులో జన్మించారండి ఒక వెయ్యి పదిహేడో సంవత్సరంలో. ఆయన అప్పట్లోనే వెయ్యి సంవత్సరాల క్రితమే ఆయన కుల, మత, వర్ణ, వర్గ భేదాలకు అతీతంగా పోరాడి అందరూ సమానమే అని సమతామూర్తిగా అప్పుడే ఉద్యమించారండి. భక్తి పలు విధాలు, భక్తికి ఏది అభేద్యం కాదు, ఏ వర్ణము వర్గము అభేద్యం కాదు అని ఆయన పోరాడి అందరూ సమానమే భగవంతుడి పట్ల అని అప్పుడే ఆయన ఉద్యమించి మనకు ఈరోజు ఆయన ఆదర్శవంతంగా నిలబడ్డారు. రామానుజాచార్యుల వారు నూట ఇరవై సంవత్సరాల సంపూర్ణ జీవితాన్ని జీవించారండి. ఆయన నూట ఇరవై సంవత్సరాల గుర్తుగా అదే నూట ఇరవై కిలోల బంగారు విగ్రహాన్ని, ఆయన విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారండి. పెద్దగా పైకి కనపడుతుండేది వచ్చి రెండు వందల పదహారు అడుగుల పెద్ద విగ్రహము. ఇప్పటి మనకు తర్వాత భావితరాలకు రామానుజులంటే ఎవరు, ఆయన ఏం చేశారు అని తెలుసుకోవడానికి చిన్నజీయర్ స్వామివారు ఇప్పుడు ఇంత పెద్ద ఎన్ని ఎకరాల స్థలంలో ఆ స్వామికి, గురువుకి ఈయన శిష్యుడిగా చేసిన ఈ పెద్ద ప్రయత్నము చాలా మంచిగా అనిపించిందండి. మనందరం కూడా అసలు ఏంటి ఇది, ఎందుకు వచ్చింది, ఏం చేశారు ఆయన తెలుసుకునే దానికి ఇప్పుడే మనకు ఉపయోగపడుతుంది. అక్కడ వచ్చి నూట ఎనిమిది దివ్య దేశాలు రామానుజుల వారు సందర్శించి మంగళాశాసనం చేసిన నూట ఎనిమిది దివ్య దేశాలను ఒకే చోట పెట్టి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా అక్కడ వాళ్ళు పెట్టారంటే చాలా మంచి ప్రయత్నం చేశారు. అది మాత్రం చాలా ఆధ్యాత్మికంగా మనసుని ఎంతో ఆ స్వామికి దగ్గర చేసేలాగా బాగా అనిపించింది. ప్రశాంతమైన వాతావరణం, మనసుకు హత్తుకునేలాగా ఆ స్వామి, ఆ స్టాచ్యూ అదంతా చూస్తుంటే మనల్ని ఇంకొక లోకంలోకి తీసుకుపోయేలాగా చాలా బాగా ఉంటుందండి మనకి.
శ్రీ రామానుజాచార్యుల వారి జీవిత చరిత్ర తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఆయన తన జీవిత చరిత్రలో ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో, ఎన్నిసార్లు ఆయన పైన హత్యా ప్రయత్నము చాలాసార్లే జరిగిందని తెలుసుకున్నాము చరిత్ర ద్వారా. గురువు దగ్గర శిష్యరికం చేయడం కోసం ఆయన కాలినడకన పద్దెనిమిది సార్లు శ్రీరంగం నడిచి వెళ్ళారండి. ప్రతిసారి ఆయనకి గురువు ఆయన శిష్యుడిగా తీసుకోలేకపోయారు. ప్ర పద్దెనిమిది సార్లు ఆ విధంగా ఆయన నడిచి వెళ్ళి ప్రయత్నం చేశారు. పద్దెనిమిదవసారి ఆయనకి గురువు శిష్యునిగా తీసుకున్నారు. అప్పుడు ఆ గురువు ఇచ్చిన తిరుమంత్రాన్ని, రహస్య మంత్రాన్ని ఎవరికి చెప్పకూడదని అంటే ఆయన నాకేమైనా పర్వాలేదు, ఈ మంత్రం అందరికీ తెలిస్తే అందరికీ మోక్షం కలుగుతుంది కదా అని ఆయన గుడి గోపురం ఎక్కి ఊరందరికీ తెలిసేలాగా తిరుమంత్రాన్ని ఉపదేశించి అందరినీ మోక్ష మార్గంలోకి నడపాలని ఆయన చేసిన పెద్ద ప్రయత్నము ఎంతో గొప్పది కదా. అప్పుడే ఆయన త్యాగం చేసి అందరి కోసము ఆయన సమతామూర్తిగా అప్పుడే మారిపోయారని అనుకోవచ్చు. అక్కడ అలాగా లోపలికి ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు మనకు ఓం అనే స్టాంప్ని మన చేతి మీద వేస్తారండి. ఆ తర్వాత లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. అది ఇక్కడ వచ్చి డిజిటల్గా మనకు మనమే ఎంట్రన్స్ ఫీజు అవి మనమే కట్టుకునే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ఫోన్పే ద్వారా కట్టుకోవచ్చు. ఆ రోజుల్లో తిరుమల క్షేత్రం కూడా శాక్తేయులు, వైష్ణవులు, శైవులు అందరూ కలిసి శాస్త్రవాదంలో అప్పుడు రామానుజుల వారు జరిపిన ఒక గొప్ప ప్రయత్నం వల్ల ఈరోజు ఈ తిరుమల క్షేత్రం మనకు హరిక్షేత్రంగా నిలబడింది అని చెప్పుకోవచ్చు. దీనికి రామానుజుల వారి వల్లనే మనం ఇంత గొప్పగా స్వామిని దర్శించుకోగలుగుతున్నాము. అలా శంకరాచార్యుల వారు కానీ, భగవద్ రామానుజాచార్యుల వారు కానీ ఇలా మహానుభావులు భగవంతుడు యొక్క అనుగ్రహం వల్లనే కారణజన్ములుగా ఈ భూమి మీద పుట్టి మనందరినీ ఒక భక్తి మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడానికి వచ్చిన మహానుభావులండి. ఇలాంటి వారి వల్లే ఇంకా కూడా ఈ ప్రపంచంలో ఏ కాస్తో కూస్తో మంచి మిగిలి ఉంది, నడుస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా మనకి అప్పుడప్పుడైనా సరే. నాకు తెలిసినంతలో కొంతవరకు రామానుజుల వారి గురించి చెప్పానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ధన్యవాదాలండి.